అందరికీ గుడ్ న్యూస్ చెప్పిన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అమ్మలకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు. విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా అమ్మలకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు. అందరికీ గుడ్ న్యూస్. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో మహిళా మనులకు కానుకగా తల్లికి వందనం పథకం అమలుకు శ్రీకారం చుడుతున్నాం. సూపర్ సిక్స్ లో ముఖ్యమైన హామీ అమలు చేస్తూ సీఎం గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చాలా సంతోషం. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ తల్లికి వందనం పథకం అందుతుంది. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు ఈ పథకం కింద తల్లుల ఖాతాలో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ప్రభుత్వం జమ చేయనుంది. ఒకటో తారీఖు ఒకటో తరగతిలో అడ్మిషన్లు పొందే పిల్లలకు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు కూడా తల్లికి వందనం ఇస్తాం. సూపర్ సిక్స్ హామీలో ఇప్పటికే పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, దీపం టూ పథకం అమలు చేసి మా కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అమలుతో ముఖ్యమైన మరో హామీ నెరవేర్చిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు.